హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఏంటా టమాటా మొక్క పట్టుకొని ఉన్నాను అని అనుకుంటున్నారా? చాలా పవర్ఫుల్గా పనిచేసే రెమెడీస్తో ఈరోజు నేను మీ ముందుకు వచ్చానండి. ముఖ్యంగా చిన్నవాళ్ళని పెద్దవాళ్ళని మొటిమలు అనేటివి, పెద్దవాళ్ళని వచ్చేసి మంగు మచ్చలు 25 సంవత్సరాల నుంచి, ఇవి రెండిటి వల్లే వాళ్ళ ఫేస్ అనేది అందవిహీనంగా తయారవుతుంది కదండి. మొటిమలు అమ్మాయిలు అబ్బాయిలను సౌందర్యపరంగా ఇబ్బంది పెట్టే సమస్యల్లో ఇది ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. అలాగే మంగు అనేది నల్ల మచ్చలు ముఖం మీద అనేవి మిడిల్ ఏజ్ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరినీ ఇబ్బంది పెట్టేది మంగు మచ్చలు కదండి. హార్మోన్ల సమతుల్యత, పోషకాహార లోపాల వల్ల కూడా, జన్యుపరమైన సమస్యలు వంటి కారణాల వల్ల కూడా ఈ మొటిమలు, మొటిమల వల్ల వచ్చే మచ్చలు, అలాగే మంగు మచ్చలు, ఇవి రెండు మీకు పోగొట్టుకోవాలి శాశ్వతంగా అని అనుకుంటే ఈ రెమెడీస్ ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుంటాయండి. మీకు మంగు మచ్చలు అనేవి, మొటిమలు అనేవి లేకుండా మీకు ముఖం అనేది అందంగా తయారవుతుంది. మా ఇంట్లోనే మా చెట్టుకి కాచిన టమోటాలండి ఇవి. ఇలా నాటు టమాటా ఇంట్లో కనుక కాచినవి కనుక అయితే అందులో పులుపుదనం ఎక్కువగా ఉంటుందండి. టమోటాతో మంగు మచ్చలు, మొటిమలు ఎలా పోగొట్టుకోవాలి, ఆ టమోటా ముక్క మీద మనం ఏం వేసుకొని అప్లై చేసుకోవాలి అనేది ఈరోజు నేను క్లియర్ కట్గా మీకు చెప్తానండి. చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. మీరు ఇంట్లోనే కాయాలి, ఆ కాయలతోటే మనం పెట్టుకోవాలి అని ఏమీ లేదండి. బయట మార్కెట్లో టమోటాలైనా తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని ఈ రెమెడీ ఫాలో అవ్వచ్చండి. జన్యుపరమైన సమస్యలు వంటి కారణాల వల్ల ఈ మొటిమల సమస్య వేధిస్తూ ఉంటుంది కదా. మొటిమల వల్ల వచ్చే మచ్చలు, గుంతలు మన ముఖాన్ని అందవిహీనంగా మారుస్తాయి. అలాగే మంగు మచ్చలు అనేవి కూడా ముఖాన్ని అందవిహీనంగా చేస్తాయి కదండి. ఈ రెండు రెమెడీస్కి ఈరోజు నేను చూపిస్తున్న ఈ పౌడర్ అండి. చాలామంది జాజికాయ పౌడర్ అంటే ఏంటి, మంగు మచ్చలకి నేను ఒక వీడియో ఆల్రెడీ చూపించానండి. మంగు మచ్చలకి జాజికాయ అంటే ఏంటి అని అంటారు. బిర్యానీలో అందరూ వేసుకుంటారండి ఈ జాజికాయ అనేది. అలాగే మొటిమల కోసం చెక్క లవంగాలు, దాల్చిన చెక్క అంటారు కదా, ఆ చెక్క లవంగాలు తీసుకున్నానండి. వీటితో ఎలా మనం ఫేస్కి అప్లై చేసుకోవాలి అనేది చూపిస్తాను. కొంచెం దాల్చిన చెక్క లవంగాలు చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్ చేసుకోవాలండి ముందుగా. ఇవి రెండు మొటిమల కోసమండి. టమోటాని రెండు ముక్కలుగా కట్ చేసుకొని టమోటా ముక్క మీద ఈ పౌడర్స్ వేసుకొని ఎలా అప్లై చేయాలి ఫేస్కి అనేది చక్కగా ఇంట్లోనే మీకు పైసా ఖర్చు లేకుండా ఒక టమాటా ముక్కతోటి మీ మంగు మచ్చల్ని, మొటిమలని, మొటిమల వల్ల వచ్చే మచ్చల్ని పోగొట్టుకోవచ్చండి. ఎందుకంటే ఈ రెండు ప్రాబ్లమ్స్ని ఎక్కువగా అడుగుతున్నారండి సబ్స్క్రైబర్స్. మేడం మా ఫేస్ అందవిహీనంగా ఉంది, ఏమైనా చెప్పండి, ఏమైనా చెప్పండి అని. చెక్క మొగ్గ మిక్సీ వేసి ఆ పౌడర్ చూడండి చక్కగా మెత్తగా ఇలా చేసుకోవాలండి. స్ట్రెయిన్ చేసుకునేవాళ్ళు మెత్తగా స్ట్రెయిన్ కూడా చేసుకోండి. జాజికాయ పౌడర్ ఈ పక్కన లెఫ్ట్లో జాజికాయ పౌడర్ అండి. జాజికాయ అంటే తెలియదని నేను జాజికాయ ముక్క కూడా ఒకటి మీకు చూపించాను. అది జాజికాయ పౌడరు, చెక్క మొగ్గ పౌడర్ అండి. ఇప్పుడు టమోటాని తీసుకున్నా, నేను నాటు టమోటా తీసుకున్నానండి. చక్కగా టీనేజ్ వయసు పిల్లలు కూడా చేయొచ్చండి, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఈ రెమెడీస్ రెండు హ్యాండ్ మీద ట్రై చేసుకొని ఆ తర్వాత ఫేస్ మీద ట్రై చేసుకోవచ్చండి. కొంచెం చురుకుమంటుందండి టమోటా పులుపు కాబట్టి మనం అది అప్లై చేసినప్పుడు కొంచెం చురుకు చురుకుమంటుందండి, అంతే తప్ప మంట పుట్టటము అలా ఏమీ ఉండదు. చక్కగా ఒక పావు గంట సేపు 10 నిమిషాలు అలా ఫేస్ మీద మొటిమల మీద కానివ్వండి, మంగు మచ్చల మీద కానివ్వండి మీరు అప్లై చేసుకోవచ్చండి. రోజుకు ఒక్కసారి చొప్పున మీకు మొటిమలు తగ్గే వరకు, మంగు మచ్చలు తగ్గే వరకు ఇలా కనుక చేసుకున్నారు అంటే మీ ముఖం అనేది చంద్రబింబంలాగా అందంగా తయారవుతుంది. ఎంత పౌడర్ వేస్తున్నానో నేను చూడండి. టమోటా ముక్క మీద ఒక టమోటా పండు తీసుకొని 2 ముక్కలుగా చేసుకోవాలండి. లవంగాలు చెక్క పొడి చేసుకున్నాను కదా, అది చిటికెతోటి అలా పట్టుకొని వేశాను కదా. ఇప్పుడు ఇంకొక ముక్క మీద జాజికాయ పౌడర్ వేస్తున్నానండి. ఇది మంగు మచ్చలకి అలా జాజికాయ పౌడర్ని వేశాను. చూస్తున్నారు కదా, అంత కొంచెం అటు ఇటుగా ఎక్కువ తక్కువైనా ఏమీ కాదండి. రెండిటి మీద 2 పౌడర్లు వేశాను కదా, చెక్క మొగ్గ ఇటు రైట్ సైడు లెఫ్ట్ సైడ్ వేసాను కదండి. కొద్దిగా తేనె వేసుకుందాము. చిన్న స్పూన్తో తీసుకున్నాను కదండి, అలా తేనెను వేసుకొని అప్లై చేయాలండి. ఇలా రెండిటి మీద వేసేసుకొని ఎవరికి ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం వాళ్ళు టమాటా ముక్కని మొటిమలు ఉంటేనే మొటిమలకి సంబంధించింది వాడండి, లేదంటే మంగు మచ్చలు కనుక ఉంటే మంగు మచ్చలకి, ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే వాళ్ళు అది వాడుకోండి. ఒక 10 నుంచి 15 నిమిషాలు ఫేస్ మీద అలా స్క్రబ్ చేసినట్లుగా కనుక రుద్దుకున్నారు అంటే మీకు మంగు మచ్చలు ఉంటే మంగు మచ్చలు పోతాయి, మొటిమల వల్ల ఉండే మచ్చలు ఉంటే మొటిమలు పోతాయండి. మొటిమలు వచ్చే సూచనలు ఉన్నా కూడా మీకు రాకుండా ఉంటాయి, మంగు మచ్చ పోతుందండి. మీకు ఇది పెట్టుకున్న తర్వాత సున్ని పిండి అన్నాను కదండి, నలుగు పిండి మన దగ్గర ఉందండి అవైలబుల్గా. ఆ నలుగు పిండి మీ ఇంట్లో ఉన్నా కూడా మీకు దగ్గరలో షాపుల్లో మీకు దొరికిన ఆ సున్ని పిండి పెట్టుకోండి, చాలా బాగుంటుందండి. సోప్ కన్నా కూడా కెమికల్ లేని సోప్ అయితే బాగుంటుందండి. ఆ సోప్స్ అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో కెమికల్ లేని ఐటమ్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి ఒకసారి హాయ్ పెడితే మా ప్రోడక్ట్స్ అన్నీ మీకు ఫార్వర్డ్ చేయటం జరుగుతుందండి. మీకు కావాల్సిన ఐటమ్స్ మీరు ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్ ద్వారా 2-3 డేస్లోనే రావటం జరుగుతుందండి. అందుకని కెమికల్ ఐటమ్స్ ఏవి ఎక్కువ వాడకూడదండి. మొటిమలు కానీ మంగు మచ్చలు కానీ ఫేస్ మీద ఉన్నప్పుడు ఈ రెమెడీస్ పాటించేటప్పుడు బయట ఉన్న కెమికల్స్ కలిపిన ప్రోడక్ట్స్ ఏమి కూడా ఫేస్కి అప్లై చేయకూడదండి. ఇది అప్లై చేసేటప్పుడు ఫేస్ని శుభ్రంగా వాష్ చేసుకొని అప్లై చేయాలండి. ఇది చేసిన తర్వాత ఒక 15 నిమిషాల తర్వాత కూడా ముఖాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలండి. మంచి కాటన్ టవల్ పెట్టేసి అద్దుకున్నట్లుగా మీరు తుడుచుకోవాలి. రఫ్గా అలా తుడవకూడదండి ఫేస్ని కూడా. మీరు ముఖం మీద ఎక్కువగా దుమ్ము అనేది పట్టకుండా మొటిమలు ఉన్న వాళ్ళు కానివ్వండి, మంగు మచ్చలు ఉన్న వాళ్ళు రోజుకు 2-3 సార్లు వాటర్ తోటి ముఖాన్ని కడిగి పెట్టుకోవాలండి. డస్ట్ అనేది ఎక్కువ చేరనివ్వకూడదు. మంచినీళ్ళు అనేవి ఎక్కువగా తీసుకోవాలండి. మంగు మచ్చలు ఉన్నవాళ్ళు, మొటిమలు ఉన్నవాళ్ళు అవి రాకుండా త్వరగా తగ్గిపోవాలి అంటే డైట్ కూడా మంచి డైట్ తీసుకోవాలి. మొటిమలు ఉండేవాళ్ళు ఆయిల్ ఫుడ్ తగ్గించాలండి. పోతే మంగు మచ్చలు ఉన్నవాళ్ళు ఎండలోకి ఎక్కువగా వెళ్లకుండా ఉండి నీడ పట్టున ఉండి ఇలాంటివి పాటిస్తుంటే గనక మీకు మంగు మచ్చలు అనేవి తగ్గుతాయండి. మీకు మరీ తగ్గలేదు, మేము 5-6 రెమెడీస్ వాడాం మేడం అనుకున్న వాళ్ళు మా దగ్గర మంచిది మంగు మచ్చలకి సీరం ఉందండి, మొటిమలకి సీరం ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. అవి కేవలం మంగు మచ్చల మీద, మొటిమల మీద మాత్రమే అప్లై చేసుకోవాలి. నార్మల్ స్కిన్ మీద అప్లై చేయకూడదండి. అలాంటి సీరం కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంది. మీకు కావాలి అంటే ఆర్డర్ చేసుకుంటే మేము కొరియర్ ద్వారా పంపిస్తామండి. చూసారు కదా, నేను ఫేస్ మీద ఎలా అప్లై చేసి చూపించాను. మంగు మచ్చలకి, మొటిమలకి కూడా 2 రకాలు చూపించాను కదండి. ఇందులో మీకు ఏ ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఉన్నవాళ్ళు చక్కగా అప్లై చేసుకొని మీ ప్రాబ్లం తగ్గించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. 10 మందికి ఉపయోగపడుతుందండి. మీ సపోర్ట్ కూడా నాకు కావాలి కాబట్టి నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అనేది చూడండి. మీకు నోటిఫికేషన్ వస్తుందండి సబ్స్క్రైబ్ చేసుకున్నందువల్ల. చక్కగా నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీరు చూడొచ్చు. ఇదండి ఈరోజు నా వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇది నా ఓన్ ప్రోడక్ట్ అండి, కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదు. ఆవు నెయ్యి నాటు ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చిన ఆవు నెయ్యి కార్తీక మాసంలో శివారాధనకు ఈ నెయ్యి వాడితే చాలా మంచిది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు, త్వరపడండి.
ఒక మనిషికి ఆవు నెయ్యి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో తెలిస్తే మీరే షాక్ అవుతారండి. మన కళ్ళ కోసం, కళ్ళు బాగుండాలి అంటే ఆవు నెయ్యి, క్యాన్సర్ సంరక్షణ కోసం ఆవు నెయ్యి, చర్మం కోసం ఆవు నెయ్యి, జుట్టు కోసం ఆవు నెయ్యి, మధుమేహం కోసం ఆవు నెయ్యి. ఆవు నెయ్యి యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు కలిగి ఉంటుందండి. మెదడు కోసం ఆవు నెయ్యి, గాయం నయం చేయాలన్నా కూడా ఆవు నెయ్యి. ఇన్ని మంచి ఉపయోగాలున్న ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఆవుల దగ్గర నుంచి తీసుకొచ్చిన నెయ్యిని నేను తీసుకొచ్చుకొని వాడుకుంటున్నానండి. అలానే కొలెస్ట్రాల్ కోసం ఆవు నెయ్యి, పిల్లల కోసం ఆవు నెయ్యి, గుండె కోసం ఆవు నెయ్యి, ఇన్ని ఉపయోగాలున్న ఆవు నెయ్యిని కొనుక్కొని నేను వాడుకుంటున్నానండి. మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.